నమస్తే అందరికీ. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా ఉదయాన్నే లేచి ముగ్గు పెట్టుకుంటే గుమ్మం ముందు చూడంగానే ఎంతో హ్యాపీగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. తులసి కోట ముందు శంకు చక్రాలను వేశాను. తులసి కోటకు పసుపు కుంకుమ రాసుకున్నాను. ఏ గుంజావుని లేవడం వలన పనులన్నీ త్వరగా అవుతాయి. నాకు చాలా బాగా అనిపించింది. ఇంట్లో పూజ చేసుకున్నాను. ఉదయాన్నే లేచి ఇంటి ముందు దీపం పెట్టుకొని తులసి కోట ముందు ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఆ ఆనందమే వేరేగా ఉంటుంది. మనసు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. కృష్ణుడు ముందు దీపం పెట్టాను. ఇవాళ తొలి ఏకాదశి సందర్భంగా కృష్ణుడన్నా నారాయణుడన్నా ఒకటే కాబట్టి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఈరోజు స్వామివారికి నారాయణమూర్తికి అభిషేకం చేద్దామనుకుని అభిషేకానికి సంబంధించిన వస్తువులన్నీ తెప్పించుకున్నాను. స్వామివారికి ప్రసాదం కేసరి చేశాను. వీడియో అంతా తీయలేదండి, చాలా టైం అయిపోతుందని ఊరికే మెయిన్ మెయిన్ క్లిప్స్ తీశాను. ప్రసాదం కూడా చాలా బాగా వచ్చింది. బ్రౌన్ షుగర్ వాడాను. పండుగలన్నీ తొలి ఏకాదశితోనే ప్రారంభమవుతాయి. తొలి ఏకాదశి అంటే శయన ఏకాదశి అని కూడా అంటారు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. ప్రసాదం ఇట్లా కొంచెం లూజుగా ఉండంగల్లే వదిలేసామంటే తర్వాత కొంచెం గట్టి పడుతుంది. చాలా బాగా వచ్చిందండి ప్రసాదం. తర్వాత అభిషేకాన్ని ప్రారంభించాను. ఆ వస్తువులన్నీ తీసి ముందుగా పెట్టేసుకున్నాను.
ముందుగా గణపతి పూజ కదా, గణపతికి పూజ చేసి ధూపం చూపించి తాంబూలం సమర్పించాను. ఏదైనా పూజ చేయాలంటే ముందు గణపతి పూజ తర్వాత చేయాలి కదా, అందుకని అలా చేశాను. ప్రతిమను తీసుకున్నాను, విష్ణుమూర్తి ప్రతిమను. ఈ పూజ చేసిన తర్వాత, ఈ అభిషేకం చేసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు గుళ్ళో పూజారులు గారు చేస్తుంటారు కదా, అలాగా మన చేతులతో మనమే చేస్తుంటే ఆ ఆనందము, ఆ ఫీలింగ్ వేరేలా అనిపించింది. చాలా సంతోషంగా అనిపించింది. ఒకటి తర్వాత ఒకటి చక్కగా అన్నీ పెట్టుకొని నీట్గా అభిషేకం చేశాను మనస్ఫూర్తిగా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. గుళ్ళో వెళ్ళి చూస్తుంటాం కదా, సేమ్ అలాగే చేశానండి. పాలతో చేశాను. తర్వాత స్వామివారికి ఆవు పెరుగు, ఇలా ఒకటి తర్వాత ఒకటి మనస్ఫూర్తిగా హ్యాపీగా సంతోషంగా చేశాను. ఈ స్వామివారి అనుగ్రహం మీ కుటుంబాలకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాకు చాలా అన్నీ చక్కగా ఒకటి తర్వాత ఒకటి అన్నీ చక్కగా వేసుకున్నాను. అరటికాయ, దానిమ్మ గింజలు, యాపిల్ అన్నీ కట్ చేసి పెట్టుకొని ఒకటి తర్వాత ఒకటి అన్నీ స్వామివారికి సమర్పించాను. తర్వాత తేనె సమర్పించాను, ధూపం సమర్పించుకున్నాను. స్వామివారికి తాంబూలం సమర్పించాను. తర్వాత కొబ్బరికాయ కొట్టి కొంచెం కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తారంట, కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేశాను.
చివరిగా హారతి ఇచ్చాను. ముందు అభిషేకం చేసుకుని స్వామివారికి ధూపం వెలిగించి హారతి ఇచ్చాను. తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని స్వామివారిని శుభ్రంగా తుడిచి స్వామివారికి బొట్లు పెట్టుకున్నాను. మళ్ళా యథావిధి స్థానంలో స్వామివారిని ఉంచాను. పూలు సమర్పించాను. తర్వాత ప్రసాదం చేశాను కదా, అది ప్రసాదం సమర్పించాను. ఇప్పుడు అందరికీ కలిసి హారతి ఇచ్చాను.
ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌండ్లోకి వస్తావా?
మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
ఏమైనా బొక్కలో దంచాడా?
ఆషాఢ మాసంలో మునగాకు ఒక్కరోజైనా తినాలంటారు. అందుకని నేను ఏకాదశి కాబట్టి కొంచెం మునగాకు ఫ్రై చేశాను. మా పాప తలకి బాగా జుట్టు ఊడిపోతుంది. అందుకు ముందు నేను ఈ వీడియో ఒకటి పెట్టాను కదండి, అలాగే పేస్ట్ చేసి పెట్టేశాను. 1 అవర్ తర్వాత అలా కవర్ కట్టేసి క్లోజ్ చేసేసి 1 అవర్ తర్వాత జుట్టు బాగా సిల్కీగా చాలా బాగా వచ్చింది. సాయంత్రం అయ్యేసరికి దీపాలు పెట్టుకున్నాను ఇంటి ముందు. చూడ్డానికి చాలా సంతోషంగా ఉంది. నైవేద్యంగా శనగలు సమర్పించాను. మీరు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Bharathi's world. Thank you.